ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ధనుసు రాశి. ఈ ధనుసు రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సర ఫలితాలు మీకు ఏ విధంగా ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ గ్రహం బలం ఉంది, ఏ గ్రహం బలహీనత ఉంది విశ్లేషణ చేద్దాం. గోచారంలో ప్రధాన ఫలదాతనైనటువంటి గురు శని రాహుకేతులు గురుడే రాశి మారుతున్నాడు, మిగతా గ్రహాలు రాశులు మారట్లేదు. ఈ గురుడు మీకు అనుకూల స్థానానికి ప్రతికూల స్థానానికి వెళ్తున్నాడు. గురుడు అనుకూల స్థానం ఉన్నప్పటికీ కూడా గత సంవత్సర కాలంగా ఈ మే 1వ తారీఖు దాకా పెద్దగా శుభ ఫలితాలు ఇవ్వలేదు అని చెప్పాలి. ఎందుకంటే ఈ రాహుకేతుల ప్రభావం కానీ, గురుడి మీద శనిగ్రహం యొక్క దృష్టి మూలంగా కానీ మీకు అనుకున్నంత మంచి ఫలితాలు రాలేదు. ఇప్పుడు కూడా ఫలితాల్లో గురుగ్రహం యొక్క ప్రభావం పెద్దగా ఉండదు. శని యొక్క స్వతంత్రంగా ఇచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి మీకు మొత్తం ప్రభావితం చేస్తాయి. ఏ రకంగా గోచారంలో గురుడు కానీ రాహు కానీ శని కానీ ఒకళ్ళు బలంగా ఉన్నా కానీ మిగతా గ్రహాన్ని కంట్రోల్ చేస్తారు, మిగతా ఫలితాన్ని ప్రభావితం చేస్తారు. ఈ సంవత్సరం మీకు రాజ్యభోజ అవమానాలు, ఆదాయ వ్యయాలు అని ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం 11, వ్యయం 5. సంపాదన బాగుంటుంది, డబ్బు దాస్తారు, రావాల్సిన పెండింగ్ ఉన్న డబ్బు వస్తుంది, బహుమతుల రూపంలో ధనలాభాలు ఉంటాయి, అనవసరం ఖర్చు తగ్గించుకుంటారు, సిస్టమేటిక్ లైఫ్ మీద దృష్టి పెడతారు. కాదు, శని మిమ్మల్ని లైఫ్లో సిస్టమేటిక్గా తయారు చేస్తాడు. ఈ రకంగా డబ్బు ఖర్చు తగ్గుతుంది, వేస్టేజ్ తగ్గుతుంది. ఆ రకంగా ఆదాయం ఎక్కువ అని చెప్పాలి. ఇక రాజభుజ అవమానాలు, రాజభుజం 7, అవమానం 5. మూడో స్థానంలో శనిగ్రహ సంచారం, సంపూర్ణ బలం, స్వక్షేత్రంలో శని. అనవసరం మాటలు మాట్లాడకుండా ఆపుతాడు. ఏం చేస్తే మీకు మంచిది, ఎలా ఉంటే మంచిది మీకు నేర్పుతాడు శని. అవసరమైనంత వరకు సహాయం దొరుకుతుంది. క్రిటికల్ మూమెంట్లో సహాయం దొరకకుండా బ్లాక్ చేసి పెడతాడు మిమ్మల్ని. అందుమూలంగా మీ సామర్థ్యం పెరుగుతుంది. ఈ రకంగా శని మిమ్మల్ని ఈ సంవత్సరం అంతా 2025 మార్చి 29వ తారీఖు శని రాశి మారే వరకు మిమ్మల్ని సానబెడతాడు.
కరెక్ట్గా దారిలో తీసుకొచ్చి కూర్చోబెడతాడు మిమ్మల్ని. ఇక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు చూద్దాం. మే 1వ తారీఖున గురుడు 6వ స్థానంలో ప్రవేశిస్తాడు. ఈయన 6వ స్థానంలో రజతమూర్తిగా ఉంటాడు. 6వ స్థానం అనేటువంటిది కష్టాలు, చికాకులు, క్లేశాలు కలిగిస్తుంది. ఈయన మీ జన్మరాశికి అధిపతి. జన్మరాశి అధిపతి 4వ స్థానానికి అధిపతి. 4వ స్థానం సుఖస్థానం, జన్మరాశి ఆలోచన, మనస్సు, బుద్ధి ఇవన్నీ చెప్పేస్తాను, ఆరోగ్యము ఇవన్నీ చెప్పేస్తాను. 4వ స్థానం భూమి, గృహము, వాహనము, సుఖ జీవితం చెప్పేస్తాను. ఈ రెండింటికి అధిపతి గురుడు 6వ స్థానంలో వెళ్తున్నాడు. స్థితిరీత్యా మంచిది కాదు. అందువల్ల కష్టపడతారు. చిన్న పని కూడా ఎక్కువ కష్టపడాలి. చాలా సింపుల్గా అయిపోయే పనికి ఎక్కువ కష్టపడితే కానీ పని పూర్తి కాదు. ఈయన రజతమూర్తి అవడం మూలంగా అంటే నెగిటివిటీ ఇవ్వాల్సిన నెగిటివిటీ తగ్గిస్తాడు. పని అయినా అవ్వకపోయినా ఒక ఆశావహ దృక్పథంతో మీరు ముందుకు చేస్తూ ఉంటారు. ఓ పని ప్రయత్నం చేస్తున్నప్పుడు అవ్వట్లేదు అనుకోండి, వదిలేస్తాం. ఎప్పుడు వెంటనే వదిలేస్తాం. కానీ గురుడు మూలాన్ని వెంటనే కాకుండా కొంతకాలం చేసి ఎదురు చూసి ఎదురు చూసి అప్పుడు వదిలేస్తారు. దానివల్ల మీకు రెండు ఉపయోగాలు ఉంటాయి. విడిచిపెట్టకుండా కంటిన్యూ పనిచేస్తూ ఉంటారు, శరీర శ్రమ అలవాటు అవుతుంది. ఏం చేస్తే ఆ పని అవ్వదో మీకు తెలుస్తుంది. అంటే ఏం చేయకూడదో అర్థమవుతుంది, ఏం చేస్తే పని అవుతుందో మీకు తెలుస్తుంది. దాంట్లో సాధక బాధక లోటుపాటు మీకు తెలుస్తాయి. ఈ రకంగా గురుడు మిమ్మల్ని సానబెడతాడు. కొంత నిర్లక్ష్యం కూడా ఉంటుంది మీకు. నిర్లక్ష్యం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది మీకు. ప్రధాన ఫలదాత మీకు ఈ సంవత్సరం శని. ఈయన 3వ స్థానంలో ఉన్నాడు. 3వ స్థానంలో శని భయాన్ని నేర్పుతాడు మీకు. సహకారం ఇస్తాడు, సహకారం ఇవ్వడు. మీ ఆలోచన తేడాగా ఉందా, మీ ప్రవర్తన తేడాగా ఉందా, శని పక్కకి వెళ్ళిపోతాడు. పోరాటం చేయాలి, కాంప్రమైజ్ అవ్వాలి, అప్పుడు కానీ పని అవ్వదు. ఈ రకంగా గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా ఇస్తాడు శని మీకు. అన్నదమ్ముల చెల్లెలతో సహకారం లభిస్తుంది, అనుకూలమైన ఫలితాలు వస్తాయి. శని వల్ల వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో, రాహుకేతువులు శని 3, 6, 11లో యోగిస్తారు. ఈ ఫలితం అంతా కూడా శని మీకు ఇస్తాడు. ఇది క్యారీ ఫార్వర్డ్ చేస్తాడు రాహుకి తర్వాత. ఎందుకంటే వచ్చే ఏడాది రాహు రాశి మారుతాడు, 3వ స్థానంలో రాహు వస్తాడు, 7వ స్థానంలో గురుడు వెళ్తాడు. అందువల్ల రాబోయే కాలం మీకు ఒక 2-3 సంవత్సరాల పాటు అర్ధాష్టమ శని 2020లో అర్ధాష్టమ శని వచ్చినా కానీ అనుకూలంగానే ఉంటుంది. ఈ శని మీకు ఏ ఏ స్థానాన్ని చూస్తున్నాడు? మీ జాతకంలో మీ జన్మరాశి నుంచి 5వ స్థానం మీ శనిగ్రహం యొక్క దృష్టి. సంతానం కోసం ఆరాటము, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలించడము, సంతానానికి వృద్ధి, చాలా కానీ పెండింగ్ ఉన్న పనుల్ని పూర్తవుతాయి. ఇంతకాలం 5వ స్థానంలో గురుడు ఉన్నాడు కదా, ఆయన మొలకొండ తేలకుండా పెండింగ్ పెడతాడు. శని ఏం చెయ్యొద్దు చెక్ లిస్టులో కొట్టేసి ఏం చెయ్యొచ్చు మిగులుస్తాడు, అవి చేయించి ముందుకు తీసుకెళ్తాడు శని. అలాగే 9వ స్థానం శనిగ్రహం యొక్క దృష్టి.
11వ స్థానం మీద, 12వ స్థానం మీద శనిగ్రహం యొక్క దృష్టి. ఖర్చులు దుర్వ్యయం అవుతుంది. డబ్బులు ఖర్చు పెట్టేసి అర్థం చేసుకుని ఏం ఖర్చు పెట్టకూడదు, ఏం వేస్టేజ్ చేసాం మనం అర్థం చేసుకుని అక్కడతో మీ ఖర్చులు తగ్గించుకుంటారు. అలాగే 9వ స్థానం శనిగ్రహ సంచారం దృష్టి ఉండడం మూలంగా మీకు అదృష్టం, ఏం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం అనే మాట కంటే కూడా కష్టపడి పనిచేసే తత్వాన్ని శని నేర్పుతాడు. ఈ రకంగా శని వల్ల వచ్చేటువంటి సంపూర్ణ శుభ ఫలితాలను కూడా మీకు వస్తాయి. ఎడ్యుకేషన్లో కానీ, ప్రొఫెషనల్గా కానీ, లాజికల్ థింకింగ్లో కానీ అన్నిటిలో కూడా శని యొక్క సహకారం మీకు ఉంటుంది. రివర్స్ ఇంజనీరింగ్ అంటాం. అంటే ఏం చేస్తే ఇది, ఇప్పుడు హాఫ్ బాటిల్ వాటర్ ఉంది, హాఫ్ బాటిల్ వాటరే ఉందనుకో నెగిటివ్ అనాలిసిస్, ఇంకా హాఫ్ బాటిల్ వాటర్ ఉందనుకోవడం పాజిటివ్, ఇంకా హాఫ్ బాటిల్ వాటర్ ఉంది కదా అని చెప్పి అనుకుని నెమ్మది నడిస్తే నీళ్ళు అయిపోతాయి. హాఫ్ బాటిలే ఉందని స్పీడ్గా నడిస్తే మనం గమ్యం చేరుకుంటాం. నెగిటివ్ థింక్, నెగిటివ్ థాట్లో కూడా పాజిటివ్గా ఆలోచించాలి. ఈ రకమైనటువంటి కూడా శనిస్తాడు. ఇక 4వ స్థానంలో రాహుగ్రహ సంచారం కొంత వ్యతిరేకం. మనసులో కలతలు, కొన్ని సందర్భాల్లో కుటుంబాల్లో కలతలు, వాహన ప్రమాదాలు, ఏదైనా ఇల్లు కొనాలనుకున్నప్పుడు ఆ డాక్యుమెంటేషన్ సరిగ్గా లేకుండా మోసపోవడాలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఎంత పెద్ద ఇల్లు ఉన్నా ఎంత డబ్బు లోటు లేకపోయినా కొంచెం అన్కంఫర్టబిలిటీ ఫీల్ అవుతూ ఉంటారు మీరు ఈ రాహు సంచారం మూలంగా. ఎడ్యుకేషన్లో కొన్ని సందర్భాల్లో కొంచెం చికాకులు రావడము, అనుకున్న ఫలితాలు రాకపోవడము, ఈ ఫారిన్ ట్రావెలింగ్ GRE TOEFL లాంటివి రాస్తారు కదా, మీకు కెనడా PR వెళ్ళడం కోసం, ఆస్ట్రేలియా PR కోసం, ఈ లాంగ్వేజ్ కోసం రాస్తారు కదా, వాటిల్లో కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మూలా నక్షత్రం కానీ పూర్వాషాఢ నక్షత్రం కానీ అయ్యి ఉంటే, మీకు రాహు మహాదశ నడుస్తూ ఉంటే కొంత చికాకులు ఇంకా ఎక్కువ అవుతాయి. అమ్మగారికి అనారోగ్యము, తల్లిగారికి కొన్ని సందర్భాల్లో ఇంకా ఎక్కువ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. 10వ స్థానంలో కేతుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో స్తబ్దత ఉంటుంది. కొంత ఉద్యోగం మారదామా వద్దా, మారదామా వద్దా ఆలోచన తెగదు. మారితే కొత్త చోట ఎలా ఉంటుందో తెలియదు, మారకపోతే పాదంలో జీతం పెరగదు. ఇవన్నీ ఎలా కొన్నప్పటికీ 6వ స్థానం గురుడు బాలేడు, 4వ స్థానంలో రాహు బాలేడు, 10వ స్థానంలో కేతు బాలేడు. అయినా కానీ 3లో శని వీటిని కంట్రోల్ చేసుకుంటూ మనోధైర్యంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. మీ జాతకం చూపించుకోండి. మీ జాతకంలో చెప్పిన రాహుదశ నడుస్తుందా చూసుకోండి. ఆ రాహుదశ నడుస్తుంటే సంపూర్ణంగా రాహుగ్రహాన్ని శాంతి చేయించుకోండి. నవగ్రహాన్ని ప్రదక్షిణాలు చేసుకోండి. మీ జాతక ప్రకారం అవసరమైన పరిహారాలు చేసుకోండి. సంతాన సంబంధమైన చిక్కులు ఉన్నాయా, సంతాన గోపాల జపం చేసుకోండి సంతానం కలగని వాళ్ళకి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, గణపతి ఆరాధన చేయండి. చేస్తే మీకు అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆరోగ్యాన్ని చెడు సూర్య భగవానుడు ఆరాధన, ఆదిత్య హృదయం పారాయణ కూడా మీకు మంచిది. పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. మే 1 నుంచి మీ జీవితంలో చాలా మార్పులు చేర్పులు జరుగుతాయి. సిద్ధంగా ఉండండి. శుభం భూయాత్.